నేనేమంటానంటే తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాల్లో మనకి ఏంటంటే చర్చి దర్గా ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో హెనిమల్ ఫ్యాట్ అనేది మిక్స్ అయి ఉంది అని కొందరు ఏమో చెక్ చేసా ఉందంటారు ఉందనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్లో అదే చెక్కింగ్ ఉంటుంది విన్నాను అంటే ట్యాంకర్ రాగానే చెకింగ్ ఉంటుంది మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించారు ఎందుకంటే అనుమానం ఒక్కసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేస్తారో లేదో ఒక ఆఫీస్ లో ఒకటి తప్పు చేస్తే అందరికి చెడ్డ అది తప్పదు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే దాని భక్తి విషయంలో దేవుడి విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాత్భావం అందులో వెంకటేశ్వర స్వామి నేను చేశారు ఈ ఈరోజు ఏంటంటే భారతదేశంలో ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎన్నో ఊరికి కొనియర్లు అవుతుంది ఆ లడ్డు అంటే ఒక అది అదంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే లడ్డు తినేసిన తర్వాత మా బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డు అలా చేసేవాళ్ళు వదర దీనికి నేను చెప్తున్నా దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు పార్లమెంట్లో ఎన్నో బిల్లు పాస్ చేశారు నేరేం ఏం చెప్తారంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్ మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్ పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవరైతే తప్పు చేసిడో వేయండి రాబో రెండు సంవత్సరాలకి అది ఎంతో మంది మనోభావాన్ని అది ఇబ్బంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా విన్నారంటే మిగతా పెద్ద తప్పండి అర్థం లేరు అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు కాబట్టి ఇది కఠినంగా చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేసినారో వాళ్ళు పట్టుకోవాలి దీంతో పాటు ఎవరు దాంట్లో తప్పు ఉన్నారో వాళ్ళని కూడా వదలుకుంటారు ఎందుకంటే టీటీడీ బోర్డు ఉంది అఫీషియల్స్ ఉన్నారు చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది సో ఖచ్చితంగా ఏ లెవెల్ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా అభిమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలో చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేసేవో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దాన్ని మా సొంత డిక్లరేషన్ నిజమా కాదా అని మనకు తెలియజేది మన బట్టి ఉంటుంది డిక్లరేషన్ ఉంటుంది చాలా మంది చెప్పిందంతా నిజమే అని చెప్తున్నారు ఎవరికి తెలుసుకోండి నిజమా అబద్ధాన్ని కాదు మనం ఇప్పుడే ఇప్పుడు ఏంటంటే పట్టుకోవాలి వాడిని ఎవడైతే చేశాడో పట్టుకోవాలి అందుకే చెప్తున్నాను ఈసారి టీటీడీ బోర్డు అఫీషియల్స్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉన్న వాళ్ళని పెట్టండి అంతేగాని వాళ్ళు పలాన వాళ్ళు వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ మీటింగ్ హెల్ప్ చేయాలి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాదు ఆ దేవుడి మీద భక్తి ఉన్నవాళ్ళు ఆ దేవుడు చుట్టూ ఉంటున్న వాళ్ళు ఇలాంటి విషయాలని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్న వాళ్ళు అలాంటి వాళ్ళని దయచేసి టీటీ బోర్డులు పెట్టండి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా ఉండడానికి కఠినమైన పనిష్మెంట్ కావాలి చాలా కఠినమైన పనిష్మెంట్ కావాలి దయచేసి ఈ విషయంలో కాంప్రమైజ్ చేయవద్దు అందరూ మనం సహకరించాలి దీని హిందువులు ముఖ్యంగా సహకరించాలి అదే మాదిరి అన్ని మతాలు వాళ్ళు ఎందుకంటే రేపు ఇంకొక మతంలో జరగవచ్చు అది తప్పు అవుతుంది నేను నేను ఎందుకంటే ఈ రోజు ఎందుకు చెప్తానంటే అండి ఈ రోజు సుమారు ఈ రోజు ఇంత ఎవరికి వచ్చారంటే ఒక హిందువే కాదండి నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ వీళ్ళందరూ సహకరించారు లైట్ బాయ్స్ లైట్ మ్యాన్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అన్ని మతాలు అన్ని కులాలు ఉన్న వాళ్ళు ఉన్నారు సో అందరినీ నేను మనిషిలో పెట్టుకునే చెప్పలేదు ఏ మతం అయినా ఏదైనా సరే వాళ్ళకి తిరగకూడదు ఈ విషయంలో కఠినంగా శిక్షించాలి ఒక మంచి మార్గం మనకి రావాలి ఆ దేవుడు అంటే నమ్మకం ఉండాలి ఆ అంటే మనకు నమ్మకం ఉండాలి ఆ విధంగా ఏం చేయాలంటే మీరు చేయండి నా మద్దతు ఎప్పుడు